జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఇష్టమైన వారిని లేదా విడిపోయిన బంధాలు లేదా దూరమైన బంధాలు, ఎటువంటి వారైనా సరే మనకి ఇష్టమైన వారు మనకి సొంతము అనేది కావాలి అంటే ఒక్క నిమ్మకాయతో చాలా చక్కటి మనకి రెమెడీ ఉందండి. ఇలా చేస్తే తప్పకుండా మీకు ఇష్టమైన వారు మీ సొంతము అనేది అవుతారండి. మరి అది ఎలా అవుతారో ఏంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఆశపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ సొంతము అనేది కావాలి అంటే ఒక్క నిమ్మకాయ చాలు. ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే మీ చుట్టూ బొంగరంలాగా తిరుగుతారండి అనడంలో అతిశయోక్తి లేదండి. ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మీరు ఇష్టపడ్డవారు ఎవరైనా సరే మీ సొంతం కావాలి అంటే, మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావాలి అంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు. వారంతటా వారే వెంటనే మీ దగ్గరికి వచ్చి బొంగరంలా గిరగిరా తిరుగుతూ మీ చుట్టూ ఉండిపోతారు. అంటే మన ఉద్దేశము, మనకి ఎవరైతే కోపంలో ఉంటారో మన మీద వాళ్ళు కూడా మనం అంటే ఇష్టపడి మన దగ్గరికి వచ్చేస్తారండి. లైఫ్ లాంగ్ వదలమన్నా కూడా వదలరు. అంతటి అద్భుతమైన పరిహారం ఇది. మరి నిమ్మకాయతో మేము చెప్పినట్టు చేస్తే అంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు చేయవలసిందల్లా నమ్మకంతో చేయాలి, ఓపికతో మీరు ఎదురు చూడాలి, అంతే. ఓపిక అనేది మనకి చాలా ఉండాలి. ఓపికతో ఉంటే తప్పకుండా ఏదైనా జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై వారాహి మాత అని ఒక చిన్న కామెంట్ మీరు తప్పకుండా చేయండి. ఒక్క నిమ్మకాయతో సింపుల్గా మీరు రహస్య పరిహారాన్ని కనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని ఎంత విసిగిస్తున్నా, ఎంత మొండిగా ఉన్నా, మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నా సరే, మీరు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి మీ మీద అనేది ప్రేమ అనేది లేకపోతే, ఆ ప్రేమ అన్నది వాళ్ళకు అర్థం కాక నిర్లక్ష్యం చేస్తున్నా సరే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ దారిలోకి వచ్చి తీరుతారండి. ఈ ఒక్క చిన్న పరిహారంతో మీరు చెప్పినట్టు వాళ్ళు వింటారు. కాకపోతే మీరు చేయవలసింది ఏంటి అంటే, ఈ పరిహారము అనేది నమ్మకంతో ఎవరితోనూ కూడా చెప్పకుండా రహస్యంగా చేయవలసి ఉంటుంది. మీకు దీనికి కావలసింది చాలా సింపుల్గా దొరికే వస్తువు. అదేమిటి అంటే ఒక నిమ్మకాయ ఉంటే చాలు. అది కూడా నిగనిగలాడే నిమ్మకాయ, పసుపు రంగులో ఉన్న ఒక నిమ్మకాయను తీసుకోవాలి. అటువంటి నిమ్మకాయ మీ దగ్గర ఉంటే మీరు కోరుకున్న వారిని మీ వశము అనేది తప్పకుండా మీ చేతుల్లోకి మనం ఉంచుకోవచ్చు అండి. వారు మీరు చెప్పిన మాట వినేటట్టు కూడా మనము చేసుకోవచ్చండి. వాళ్ళను మళ్ళీ మీ దారిలోకి మీరే తెచ్చుకోవచ్చు. ఈ పరిహారానికి ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ అనేది పనికిరాదు. పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ మాత్రమే తీసుకోవాలి. అది కూడా కొంచెము పెద్ద సైజులో ఉన్న కాయ తీసుకోండి. దాని మీద మచ్చలు కానీ మరకలు కానీ ఘాట్లు ఇలా ఏమీ కూడా లేకుండా చాలా తాజాగా ఉన్న నిమ్మపండుని ఏరి కోరి తీసుకోండి. ఇలాంటి నిమ్మకాయ మార్కెట్లో కేవలం ఒక ఐదు రూపాయలకే ఈజీగా దొరుకుతుంది. నిమ్మకాయకి పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. కాబట్టి మనం నిమ్మకాయను తీసుకొని పెద్ద సైజు నిమ్మకాయ ఎందుకు చెప్పాము అంటే దాని గురించి తర్వాత వీడియోలో చెప్తాము. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అనేది చివరి దాకా చూడండి. అప్పుడే మీకు చాలా బాగా అర్థమవుతుందండి. మీరు నిమ్మకాయే కదా అని తక్కువగా చూడకండి. కాయ చిన్నదే కానీ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఈ పరిహారము అనేది చాలా నమ్మకంతో మాత్రమే చేయాలి అండి. అలాగే ఎవరికి చెప్పకుండా రహస్యంగా చేయాలి. నమ్మకం లేకపోతే మీరు అసలు చేయవలసిన అవసరమే లేదండి. ఎందుకు అంటే పరిహారాలు అనేవి నమ్మకంతో చేసినప్పుడే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కొంతమందికి చాలా త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ఈ పరిహారం మనం చేసిన ఒక్క రోజులోనే లేదా ఒక గంటలోనే లేదా ఒక నిమిషంలోనే కొంతమందికి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాళ్ళకు వచ్చింది మనకి రాలేదు అనుకోకుండా మనం ఓపిక అనేది కూడా ముఖ్యం, నమ్మకము అనేది ముఖ్యం. వాళ్ళ వైపు నుంచి కాల్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, లేకపోతే మనిషే రావడం కానీ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందికి మనుషులు చాలా మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళు కరగాలి అంటే కొద్దిగా టైం అనేది కూడా పడుతుంది. మన చేతికి ఉన్న వేళ్ళు సమానంగా ఉండవు కదా. మన చేతి వేళ్ళు సమానంగా లేనప్పుడు మనుషుల మెంటాలిటీ కూడా అందరిది ఒకేలాగా ఉండదు కదా. కాబట్టి మనుషుల్లో వారి వ్యక్తిత్వాలు వేరువేరుగా ఉంటాయి. దాన్ని బట్టే రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. కాకపోతే కొంతమందికి చేసిన ఒక గంటలో ఒక రోజులో రావచ్చు, ఇంకొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ రిజల్ట్ అనేది పక్కా వస్తుంది. ఎందుకంటే ఎదుటి వైపు వ్యక్తులు చాలా మొండిగా ఉంటారు. మాట వినే స్టేజ్ దాటిపోయి కూడా కొంతమంది ఉంటారు.
వాళ్ళ గృహస్థితులు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండవు కదండి. కాబట్టి మనము తప్పకుండా ఓపికగా నమ్మకంతో వెయిట్ చేయాలి. అలాంటప్పుడు గ్రహస్థితులు బాగా లేనప్పుడు వాటికి అనుకూలంగా మనుషుల్ని మార్చుకుంటాయి. మనుషులకు అనుకూలంగా గ్రహస్థితులు ఉండవు. కాబట్టి ఆ గ్రహస్థితులు వాటికి ఎలా కావాలో అలా మనుషుల్ని ఆడిస్తాయి. కాబట్టి మనుషులు అలా ప్రవర్తిస్తూ ఉంటారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మనుషుల మాట వినే స్టేజ్లో కూడా కొంతమంది ఉండరు కాబట్టి వాళ్ళ వాళ్ళ విషయంలో కొద్దిగా టైం అనేది పడుతుంది. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది మనకి ఉంటుంది. మీరు ఏం చేస్తారు అంటే ఒకటికి రెండు సార్లు ప్రయత్నించండి. ఒక్కసారి చేసేసి మాకు రిజల్ట్ రాలేదు అనే మాట మాత్రం అసలు అనుకోకండి. మీకు రిజల్ట్ వచ్చేదాకా కూడా ఈ విధంగా మీరు ప్రయత్నిస్తూనే తప్పకుండా ప్రయత్నిస్తూనే ఉండండి. మంచి రిజల్ట్ అనేది మీకు తప్పకుండా వస్తుంది. పెద్ద ఖర్చు కూడా ఏమీ లేదు. పెద్దగా కష్టపడాల్సిన పని లేదే లేదు కదా. మీ రిలేషన్, మీ బంధం మీకు తిరిగి రావడం కంటే ఇది పెద్ద పనే కాదు కదా. మీ రిలేషన్ మీకు కావాలి అనుకున్నప్పుడు ఒకటికి నాలుగు ఐదు సార్లు కూడా ట్రై చేస్తే తప్ప ఏమీ లేదు కదా, తప్పేమీ లేదు కదా. అలాగే మీకు నమ్మకం లేకపోతే మాత్రం అస్సలు ఇలాంటివి ట్రై చేయాలని కూడా ప్రయత్నించకండి. నమ్మకం ఉంటేనే ఈ పరిహారాన్ని ట్రై చేయండి. ఇక నిమ్మకాయ గురించి చెప్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. నిమ్మకాయ అన్న అమ్మవారికి నిమ్మకాయ పులిహారన్న కూడా చాలా ఇష్టమని మన అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ నిమ్మకాయ పరిహారము శక్తి దేవతలు ఉంటారు కదా, దుర్గా అమ్మవారు, ఆదిశక్తి అమ్మవారు లేదా గంగమ్మ, గంగాలమ్మ, ఇలాంటి దేవతలు కూడా నిమ్మకాయల హారాలు కూడా మనము సమర్పిస్తూ ఉంటాం కదా. దేవాలయాల్లో నిమ్మకాయ దీపాలు కూడా మనము పెడుతూ ఉంటాం కదండి. కాబట్టి అమ్మవారికి చాలా చాలా అంటే చాలా ఇష్టమైనటువంటి ఈ నిమ్మకాయ చాలా శక్తివంతమైనది కూడా. ఈ నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తాయి. అంతేకాకుండా మనకు వెహికల్స్ ఉంటే వాహనాలకి ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు అని కూడా మనము ఈ నిమ్మకాయలని మనము మన వాహనాలకి కడుతూ ఉంటాము. అలాగే ఎటువంటి నరదృష్టి, చెడు దృష్టి తగలకూడదు అని ఇంటికి నిమ్మకాయలను కూడా కడుతూ ఉంటారు. కాబట్టి నిమ్మకాయ అన్నది ఎటు చూసినా కూడా చాలా మంచి ఫలితాలని మనకి ఇస్తుంది. అంటే నెగిటివిటీని తీసేస్తుంది, పాజిటివిటీని ఇస్తుంది. అంత పవిత్రమైనది, శ్రేష్టమైనదే నిమ్మకాయ. కాబట్టి మనము ఈ నిమ్మకాయతో ఇలా చేయాలి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన పరిహారము నిమ్మకాయతో కనుక మనం చేశాము అంటే నిమిషాల మీద మనలో ఉన్న చెడుని, నెగిటివిటీని, మనలో ఉన్న సమస్యల్ని లాగి బయటికి పడేస్తుంది. మనలో ఏది చెడు ఉంటుందో దాన్ని బయటికి తీసేసి పడవేస్తుంది. మన సమస్యను తప్పకుండా మనకు తీర్చేస్తుంది ఈ నిమ్మకాయ.
అంతటి అద్భుత శక్తి నిమ్మకాయకు ఉంది. ఇక ఈ పరిహారం ఎవరెవరు చేయవచ్చు అంటే ఇష్టపడ్డ వాళ్ళు చేయవచ్చు, ప్రేమికులు చేసుకోవచ్చు, భార్యాభర్తలు చేసుకోవచ్చు. అంటే ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ మనస్పర్ధల వల్ల తరచూ గొడవ పడిపోతూ వాళ్ళు విడిపోతూ ఉంటాం. మనం చాలామంది జీవితాల్లో మనము చూస్తూ ఉంటాము కదండి. వాళ్ళందరూ కూడా ఇది చేసుకోవచ్చు. వీళ్ళ మధ్య ఎంట్రీ ఇచ్చిన థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళ మధ్య అపోహలు, మనస్పర్ధలు పెరిగిపోయి వీళ్ళు దూరం కూడా అవ్వడము, మాట మాట పెరగడము, మాట పట్టింపు రావడం వల్ల దూరంగా ఉంటారు. నిజంగా ఇలా ఇద్దరు వ్యక్తులు ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే తప్పకుండా మనము ఈ విధంగా మనం చేయాలి. ప్రేమించుకున్న వాళ్ళు కానీ సంతోషంగా ఉండాల్సిన సమయంలో అలా విడిపోయి దూరంగా ఉంటే ఎంత బాధగా ఉంటుందంటే చాలా నరకంగా ఉంటుంది, నరకం అనుభవించవలసి వస్తుంది. ఇలాంటి వాళ్ళు మీకు దూరమైన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అర్థము అనేది చేసుకొని మీ జీవితంలోకి తిరిగి రావాలి అనుకున్నప్పుడు కూడా మనము ఈ పరిహారము అనేది చేసుకోవాలి. మీ మీద మళ్ళీ వాళ్ళ ప్రేమ అన్నది కలగాలి, ప్రేమతో వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలాగే మీ మధ్య థర్డ్ పర్సన్ ఉంటే కూడా ఆ థర్డ్ పర్సన్ వాళ్ళు సైడ్ చేసేసి అంటే వదిలిపెట్టేసి మళ్ళీ మీ దగ్గరికి తప్పకుండా ఈ పరిహారంతో వచ్చేస్తారు అనేది మీకు నమ్మకంతో చేయండి. శాశ్వతంగా మీతోనే ఉండిపోతారు. మీరు కోరుకున్న వాళ్ళు మీ చుట్టూ బొంగరంలా తిరుగుతూ ఉంటారు, మీరు చెప్పినట్టు వింటారు. దానికోసం మీరు ఏం చేస్తారు అంటే పసుపు రంగులో పెద్ద సైజులో ఉన్న ఒక నిమ్మకాయను మనము ముందుగా మనము ఎటువంటి మచ్చలు లేనటువంటి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయ మీద మీ సమస్యను రాయాలి. అంటే మీ మీరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎందుకు విడిపోయారు, దేనివల్ల విడిపోయారు, అనుమానంతో విడిపోయారా, లేదా అపార్థాల వల్ల విడిపోయారా, మాట మాట పెరగడం వల్ల విడిపోయారా, లేదా కోపంతో విడిపోయారా, ఇలా కారణం ఏదైనా సరే ఆ కారణాన్ని మీరు ఆ నిమ్మకాయ మీద రాయండి. వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారో అన్నది ఈ నిమ్మకాయ మీద సింపుల్గా రాయాలి. మరీ పెద్ద చాటబాటం అంత రాయకండి, ఒక ముక్కలో రాయండి. పైన పేరు రాసి కింద సమస్య రాసి వాళ్ళు మారిపోయి మా దగ్గరికి రావాలి అన్నట్టుగా మీరు రాయండి. ఇలా రాసి నిమ్మకాయ మీద రాయటం వలన తప్పకుండా మంచి రిజల్ట్ అనేది మనకి తప్పకుండా వస్తుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఇలా ఒకవేళ కోపంతో విడిపోయి ఉంటే కోపం తగ్గి మాకు కాల్ చేయాలి, లేదా మనిషి రావాలి. అనుమానంతో విడిపోయి ఉంటే అనుమానం పోవాలి, మాకు కాల్ చేయాలి, లేదా మనిషి నా దగ్గరికి రావాలి. ఇలా మీరు ఎందువల్ల విడిపోయి ఉంటే ఆ కారణము, ఆ సమస్య అనేది నిమ్మకాయ మీద మీరు తప్పకుండా రాయాలి. చెప్పాను కదండి, చిన్నగా షార్ట్కట్లో మీకు దాని గురించి మీరు ఆ నిమ్మకాయ మీద రాయండి. అందుకే మేము పెద్ద సైజు నిమ్మకాయని తీసుకోమని చెప్పాము. ఇక ఏ కలర్ పెన్తో రాయాలి అంటే బ్లాక్ కలర్ స్కెచ్ పెన్తో రాయాలి, లేదా కాటుకతో రాయాలి. అలాగే ఆడవ ఆడవారు అందం కోసం కంటికి వాడే కాజల్ ఉంటుంది కదా, దాంతో అయినా సరే మీరు తప్పకుండా రాసుకోవచ్చు. అంటే బ్లాక్తో మనము నిమ్మకాయ మీద, ఎల్లో కలర్ నిమ్మకాయ మీద బ్లాక్తో మనము రాయాలి. నార్మల్గా అన్ని పరిహారాలకి ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ అయినా వాడమని చెబుతూ ఉంటాము. గ్రీన్, ఎల్లో, బ్లూ ఇలా వాడమని చెబుతూ ఉంటాం. కానీ ఈ నిమ్మకాయ పరిహారానికి మాత్రం బ్లాక్ కలర్ పెన్ మాత్రమే మీరు తప్పకుండా వాడాలి. అంటే నిమ్మకాయ మీద మొదటిగా మీరు మీ యొక్క ప్రాబ్లం ఏదైతే ఉంటుందో మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాసి ఆ కింద ఎందుకోసం విడిపోయారో ఆ సమస్య రాసి, గొడవ తగ్గాలి, కోపం తగ్గాలి, మా గొడవకు కారణం కారణమైన సమస్యలు తగ్గాలి అని కూడా నిమ్మపండు మీద రాసి మీరు మనసులో మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవానికి లేదా అమ్మవారికి మీరు దండము అనేది పెట్టుకోండి. మా ఇద్దరి మధ్యలో ఉన్న ప్రతి సమస్య కూడా తీరిపోయి మేమిద్దరం చక్కగా సంతోషంగా మళ్ళీ కలవాలి. జీవితాంతం ఎప్పుడూ ఒకరిని ఒకరు విడిచి ఉండకూడదు, కలిసి ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి అని మీరు మనసులో మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక ఎప్పుడు రాయాలి అంటే ఏ రోజైనా పర్వాలేదు, కాకపోతే సాయం సంధ్య వేళ రాస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే స్త్రీలు నెలసరి సమయంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్న రోజు కానీ ఇది చేశాక నాన్ వెజ్ కానీ తినకండి. ఈ పరిహారాన్ని శుచిగా మీరు స్నానం చేసి సాయం సంధ్య వేళలో గనక మనం చెప్పినట్లుగా నిమ్మకాయ మీద ఈ విధంగా రాస్తే, శుభ్రంగా ఉన్నప్పుడు రాస్తే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే మీరు పూజ చేసుకొని ఈ పరిహారాన్ని చేసుకుంటాము అంటే మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా మీరు రాశాక ఆ నిమ్మకాయని ఏం చేస్తారు అంటే కట్ చేయాలి. అంటే అడ్డంగా కట్ చేయకూడదు. ఇక్కడ మనము అడ్డంగా మనము కట్ చేయకూడదండి. నిమ్మకాయని మీరు అడ్డంగా కట్ చేయకుండా దానిని నిలువుగా మనము గుత్తి వంకాయ కోస్తాం కదా, గుత్తి వంకాయని ఎలా కోస్తామో నాలుగు పక్షాలుగా అలా కోయాలి. అంటే పూర్తిగా ముక్కలు దేనికి అది విడిపోకూడదు, కింద అతుక్కునే ఉండాలి. సేమ్ మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేస్తామో అలానే ఆ నిమ్మకాయని కూడా మనము అంటే నాలుగు ముక్కలు వచ్చేటట్టుగా మనం కట్ చేయాలి. అది విడిపోకుండా ఒకవైపు అతుక్కొని మనకి కంపల్సరీ ఉండాలి. అలా కట్ చేశాక ఎడమ చేతిలో పట్టుకొని ఆ నిమ్మకాయని మీ గుండెల దగ్గర పెట్టుకొని, ఆల్రెడీ మీ సమస్య అన్నది నిమ్మకాయ మీద రాశారు కాబట్టి ఆ సమస్య తీరిపోవాలి, మేము హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మళ్ళీ ఇంకోసారి మీ సంకల్పాన్ని ఆ చేతిని నిమ్మకాయని పట్టుకున్న చేతిని గుండెల దగ్గర పెట్టుకొని మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ మీరు చెప్పుకోవాలి. ఇలా బయటికి వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో దాన్ని దూరంగా విసిరిపడేయండి. అది ఎక్కడ పడినా మీకు సంబంధం లేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఇంకా మీకు వీలుందంటే నాలుగు రోడ్లు కలిసే చోట ఈ నిమ్మకాయని గనక మనము పదేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది అతి శీఘ్రంగా మీకు వర్క్ అనేది అవుతుందండి. కాకపోతే ఎవరూ తొక్కకుండా ఉండేటట్టుగా దూరంగా విసిరిపడేయండి. మీరు ఈ నిమ్మకాయని అట్లా విసిరిపడేయడం వలన ఏమవుతుంది అంటే మీలో ఉన్న సమస్యని మీ నుంచి తీసి బయటకు దూరంగా విసిరిపడేస్తున్నారన్నమాట. ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఉంటూ మీరు సీరియస్గా ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళు మీ వశం కావాలి అంటే ఈ విధంగా మీరు తప్పకుండా చేసి చూడండి.
అప్పుడు ప్రకృతి, యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. తద్వారా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మీరిద్దరూ హ్యాపీగా, అన్యోన్యంగా, సంతోషంగా ఉన్నప్పుడు వేరే వాళ్ళ చెడు కన్ను, చెడు దృష్టి పడినా లేదా ఏదైనా దుష్టశక్తులు లాంటివి మీరు విడిపోయేటట్టుగా ఏమైనా చేసినా కూడా వాటన్నిటి నుంచి కూడా ఈ నిమ్మకాయ పరిహారం నుంచి మనము బయటపడవచ్చండి. మీరు కలవకుండా ప్రయత్నిస్తున్న అలాంటి వాటన్నిటి నుంచి కూడా ఈ నిమ్మకాయ రూపంలో మీరు దూరంగా విసిరి పడేస్తున్నారు. అలాగే ఒక్కొక్కసారి మనం హ్యాపీగా సంతోషంగా ఉంటే కూడా ఎదుటి వాళ్ళు కుళ్ళుతో, జలసీతో చూసినప్పుడు మన రిషే మన రిలేషన్స్లో తప్పకుండా గొడవలు అనేవి చిన్న చిన్న గొడవలతో స్టార్ట్ అయ్యి అది విడిపోయే వరకు కూడా వస్తూ ఉంటుంది. అది విడిపోయేదాకా వెళ్తుంది. నరదృష్టి అంతటి ఘోరమైనది. మీరు కనుక ఇలా చేశారు అంటే మాత్రం కొద్దిసేపట్లోనే మీకు వాళ్ళ వైపు నుంచి రెస్పాన్స్ అనేది ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుంది. అంటే కాల్ చేయడం, మెసేజ్ చేయడం, మీకు అనుకూలంగా మారినట్టు ఏదో ఒక రూపంలో మీకు సిమ్టమ్స్ అనేవి తప్పకుండా మీకు కనిపిస్తాయండి. లేదా గుడ్ మార్నింగ్ చెప్పడం, పలకరించడం, హాయ్ అని చెప్పడం, లేదా ఇదివరకు మీరు ఎప్పుడైనా మెసేజ్ చేసినా, మాట్లాడినా బెట్టు చేసేవాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం, రెస్పాండ్ అవ్వడం, మాట్లాడడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. నిజంగా ఆ రెస్పాన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. అంత గొప్పగా మీకు రిజల్ట్ అనేది ఈ నిమ్మకాయతో మీకు కనిపిస్తుంది. అలాగే మేము విడిపోయాం, ఇంకా కలవనే కలవము అని, ఇంకా కలిసే ప్రసక్తే లేదు అని ఆశ వదిలేసిన వాళ్ళు కూడా ఈ ఒక్క పరిహారంతో తప్పకుండా కలుస్తారు. కాబట్టి నమ్మకంతో ఒకే ఒక నిమ్మకాయతో ఈ పరిహారము అనేది చేసుకోండి. ఒక్కసారి రిజల్ట్ రాలేదా మళ్ళీ ఇంకోసారి తప్పకుండా ప్రయత్నించండి. మీకు తప్పకుండా మంచి అనేది ఈ పరిహారంతో జరిగి తీరుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. కొంతమందికి ఒక రోజులో రావచ్చు, ఒక గంటలో రావచ్చు, లేదా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, ఇలా ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీకు వచ్చి తీరుతుంది. ఈ పరిహారం ఖర్చుతో కూడిన పని కాదు కాబట్టి, కష్టంతో కూడిన పని అసలే కాదు కాబట్టి మీరు ఓర్పుతో నమ్మకంతో గనక ఈ పరిహారాన్ని ట్రై చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. కాబట్టి మీ రిలేషన్ కోసం ముఖ్యం తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని ట్రై చేసి మీరు ఆశపడ్డ వ్యక్తితో ఆనందంగా హాయిగా జీవించాలండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.